Hi friends, welcome to our channel. ఈ వీడియోలోని విద్యా వాలంటరీ పోస్టులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం నుండి తాజా అప్డేట్ అయితే మనకి రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో చాలా చక్కగా అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్తాను. విద్యా వాలంటరీ అంటే ఏంటి, ఏ అర్హతలు ఉండాలి, ఏ విధంగా ఉంటుంది, పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. అయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు విద్యా వాలంటీర్లను నియమించాలనేసి అనుకుంటున్నారు. ఎందుకంటే ఏపీలోని పిల్లల చదువులు మరింత సులభం అవ్వటానికి మరియు ఎక్కువ మంది టీచర్లను అందుబాటులోని ఉంచడమే ప్రధాన లక్ష్యమని ఏపీ సర్కార్ అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, అంటే ఏపీలోని ఇప్పటికే పలు చోట్ల టీచర్ల కొరత అనేది ఉంది. ఈ టీచర్ల కొరత తగ్గించడానికి విద్యా వాలంటీర్లను అయితే నియమించినట్లు మనకి ఏపీ సర్కార్ అయితే చక్కగా చెప్పడం జరిగింది. అలాగే చాలామంది యువత డిగ్రీలు మరియు గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఖాళీగా ఉంటున్నారు. వారందరికీ ఈ టీచింగ్ ఫీల్డ్లోని ఇది ఒక మంచి అవకాశం అనేసి అయితే ఏపీ సర్కార్ చెప్తుంది. అదేవిధంగా ఈ విద్యా వాలంటరీ పనులేంటి, ఏ విధంగా ఉంటాయి, అర్హత ఏంటి, ఇప్పుడు మనమైతే మాట్లాడుకుందాం. అదేవిధంగా చెప్పడం జరుగుతుంది మీకైతే. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే విద్యా వాలంటీర్లు పిల్లలకు చదువులు చెప్పాలి, అలాగే వారు స్ట్రెస్ గురి అవ్వకుండా చూసుకోవాలి. సో ఫ్రెండ్స్, తర్వాత మనం చూసుకున్నట్టయితే విద్యా వాలంటీర్లను టీచర్లు తక్కువగా ఉన్న చోట్ల నియమిస్తారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం లాస్ట్లో మనం చూసుకున్నట్టయితే ఈ విద్యా వాలంటీర్లను ఏ స్కూల్లో అయితే టీచర్స్ అనేది తక్కువగా ఉంటారో అలాంటి స్కూళ్ళల్లోని ఈ విద్యా వాలంటీర్లను మేమైతే వేయడం జరుగుతుంది అనేసి చాలా చక్కగా ఏపీ సర్కార్ అయితే మనకి ఈ విద్యా వాలంటరీ ఈ పోస్టులకు సంబంధించి తాజా అప్డేట్ని అయితే మనకి ఇవ్వడం జరిగింది. అర్హతలు మనం చూసుకున్నట్టయితే డిగ్రీ అనేది కంపల్సరీగా పాస్ అయ్యి ఉండాలనేసి అంటున్నారు. సో.